ఈరోజు వచ్చేసి స్పెషల్గా నేనైతే పన్నీర్ కర్రీ ట్రై చేస్తున్నా. యాక్చువల్లీ ఏంటంటే నేను మొన్న రీసెంట్గా పన్నీర్ కర్రీ ట్రై చేసిన అనుకోకుండా. నిజంగా చెప్తున్నా, నాకైతే హోటల్ స్టైల్ అనిపించింది పన్నీర్ కర్రీ. నా స్టైల్లో నేను ట్రై చేసిన, ఎన్నిసార్లు ట్రై చేసినా కానీ నాకైతే హోటల్ స్టైల్ అయితే పన్నీర్ కర్రీ అయితే అస్సలు రాలేదు. కానీ ఈసారి మాత్రము భలే కుదిరింది. నాకైతే టేస్ట్ అయితే భలే నచ్చింది. అందుకే మళ్ళీ పన్నీర్ కర్రీ చేద్దామని ఫిక్స్ అయిపోయినా నా స్టైల్లో. నేను వచ్చేసి ఈ కర్రీ వచ్చేసి బ్యాచిలర్స్ ఇంకెవరైనా కొత్తగా నేర్చుకోవాలనుకుంటే మాత్రం పన్నీర్ కర్రీ హోమ్ మేడ్గా నిజంగా చెప్తున్నా భలే కుదురుతుంది. నేను చెప్పే విధంగా మాత్రం ఒక్కసారి ట్రై చేయండి. ఇది వచ్చేసి పన్నీర్ అన్నా కదా, ఇది వచ్చేసి నేను వచ్చేసి పావు కిలో ఏమో తీసుకున్న పన్నీర్ అయితే మాత్రం. ముందు ఇట నేను ఏదో వీడియోలో చెప్పిన పన్నీర్ ఎట్లా తయారు చేసుకోవాలనేది ఇట, ఒకవేళ చూడని వాళ్ళు ఉంటే ఇట పన్నీర్ ఎట్లా తయారు చేయాలని చూసి నేర్చుకోండి. ఇక్కడ వచ్చేసి నేను జస్ట్ నేను బయట కొనుక్కున్న పన్నీర్ కర్రీ అయితే మాత్రం పన్నీర్ పన్నీర్ని అయితే మాత్రం మనం చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి ఫస్ట్ ఒక కడాయి పెట్టుకొని కొన్ని పల్లీలు వేయించుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అయితే అస్సలు వేయొద్దు, నిజంగా చెప్తున్నా. ఎక్కువ క్వాంటిటీ వేస్తే మనకు మసాలా క్వాంటిటీ తెలుస్తుంది. ఫస్ట్ కొన్ని పల్లీలు వేయించుకున్న తర్వాత కొన్ని ధనియాలు వేయించుకోవాలి. ఎక్కువ హీట్ వేసుకోవద్దు మనము. కొన్ని ధనియాలు వేయించుకున్న తర్వాత మూడు యాలకులు, ఒకవేళ ఇంట్లో ఉంటే జీడిపప్పు ఉంటే మాత్రం టేస్ట్ అయితే అదిరిపోతుంది. తానా జీడిపప్పు లేదు కాబట్టి దాని బదులు బాదం పప్పు నానబెట్టి పన్నీర్ కర్రీలో వేస్తున్నా. చాలా సింపుల్. అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ కర్రీ పన్నీర్ ఉంది కదా, అది కొంచెం ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. కొంచెం లైట్గా బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించుకున్న తర్వాత కొంచెం పసుపు వేసుకొని లైట్గా కారం వేయాలి. కారం వల్ల గిట్ట మనకు టేస్ట్ అనేది రాదు. కొంచెం ఒక చిటికెడు కారం వేసి అవి కొంచెం బాగా వేయనియాలి. అవి కొంచెం వేగేటప్పుడు ఇక ఇక్కడ వచ్చేసి నేను టమాటా ఇంకో వచ్చేసి ఆనియన్ కట్ చేసుకుంటున్నా. మనము టమాటా ఆనియన్ ఎంత పెద్ద కట్ చేసుకున్నా అయితే మనకి ఏం కాదు, ఎందుకంటే ఎట్లాగో మిక్సీ అయితే పట్టేసాం కదా, అందుకే నేనైతే పెద్ద పెద్దగా చట్నీలకు అన్నట్టు మిక్సీ పట్టేసా కాబట్టి పెద్ద పెద్ద కట్ చేసుకుని ఇక్కడ వచ్చేసి నేను పన్నీర్ వేయించుకున్న పన్నీర్ చూడండి, వేయించుకున్న పన్నీర్ ఒక బౌల్లోకి తీసుకొని అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ గిట్ట ఉంది కదా, ఆనియన్తో పాటు టమాటా గిట్ట వేసుకోవాలి. ఒక నాలుగైదు టమాటాలు, ఒక టూ పెద్ద సైజ్ అంతా ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నా కదా, అవి కొంచెం బాగా వేయనియాలి. కొంచెం లైట్గా ఆయిల్ వేయాలి అంతే. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వేగితే చాలు. మనము నాలుగైదు టమాటాలు ఆనియన్ ఎక్కువ తీసుకున్నాం అనుకో మనకి టేస్ట్ అయితే భలే ఉంటాయి, హోటల్ స్టైల్ లాగానే నిజంగా అట్లనే వస్తుంది. యాక్చువల్లీ నాకైతే ఈ ప్రాసెస్ అయితే ఇంతకుముందు అంటే తెలుసు, కానీ ఇంత మసాలా ఎక్కువ మసాలా క్వాంటిటీ వస్తుంది, మసాలా క్వాంటిటీ అయితే తగ్గియాలి. ఇక్కడ వచ్చేసి ఒక మిక్సీ జార్ తీసుకొని బాదము, మనం వేయించుకున్న పల్లీలు, ధనియాలు, షాజీరా ఇట వేసుకోవాలి. అవి మిక్సీ పట్టిన తర్వాత ఇక్కడ వచ్చేసి మళ్ళీ ఇంకో మిక్సీ పట్టాలి. టమాటా పేస్ట్ ఉంది కదా, టమాటా ఆనియన్ దాంట్లోనే ఒక పెద్ద సైజ్ అంతా పెద్ద స్పూన్ అంతా పెరుగు తీసుకొని దాంట్లోనే మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి ఇది టమాటా పేస్ట్ ఇట మనకి రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మళ్ళీ చిన్న చిన్న ముక్కలుగా ఒక ఆనియన్ కోసి కొత్తిమీర, కొన్ని పచ్చికాయలు, ఇంకోటి ఏంటంటే దాల్చిన చెక్క వేయాలి. దాల్చిన చెక్క వేస్తే మనకు టేస్ట్ భలే ఉంటుంది.
అన్నా కదా, మళ్ళీ ఆనియన్ చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ వచ్చేసి చూడండి, మనకు మసాలా పేస్ట్ రెడీ అయిపోయింది, టమాటా పేస్ట్ రెడీ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి పన్నీర్ గీట వేయించి పక్కకు పెట్టుకున్నాము. చాలా సింపుల్. నేను చెప్పే విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ మనం అదే కడాయిలో అన్నాం కదా, అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ఉన్నాయి కదా, ఆనియన్ ముక్కలు గిట్ట వేసుకొని ఇప్పుడు మనం కట్ చేసిన దాల్చిన చెక్క ఉంది కదా, ఒక పెద్ద దాల్చిన చెక్క తీసుకొని దాంట్లోనే వేసుకోవాలి. మనం ఎక్కువ ఈట దాల్చిన చెక్క మసాలా ఈట ఎక్కువ క్వాంటిటీ ఈట మనకు అవసరం లేదు, లైట్గా వేయించేసే చాలు. కొంచెం వేగిన తర్వాత మనము పేస్ట్ పట్టుకున్నాం కదా, టమాటా పేస్ట్ ఆనియన్ అది అది ఈట వేసుకోవాలి. దాంట్లో కొంచెం వాటర్ వేసుకోవాలి, క్వాంటిటీ తగ్గట్టు మనం కర్రీ ఎంత కావాలన్నది. వాటర్ వేసుకున్న తర్వాత కొంచెం పసుపు, లైట్గా ఒక హాఫ్ స్పూన్ అంత లైట్గా కారం వేసుకోవాలి. మనం కారం వల్ల టేస్ట్ ఈట పోతుంది అని చెప్పిన కదా, లైట్గా ఒక హాఫ్ స్పూన్ అంత కారం వేసుకొని దాంట్లోనే మనం కోసి పెట్టుకున్న మిరపకాయలు ఉన్నాయి కదా, అవి ఈట వేసేయాలి. అవి ఈట వేసిన తర్వాత చూడండి మనకు కలర్ కొంచెం చేంజ్ వచ్చేసింది. మీరు అనుకోవచ్చు ఆయిల్ అనే పసుపు కారం వేసుకోవచ్చు, కానీ మనం ఎట్లా ఈట వేసినా ఈట ఏం కాదు. మనం పేస్ట్ పట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ ఈట వేసుకొని మనం వేయించి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదా, అవి ఈట వేసుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ బాగా మగ్గనియాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ వేసేయాలి, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుంటే అయిపోతుంది. మనకు పన్నీర్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బాగా కొంచెం అది మంచిగా మసాలా ఈట పట్టనియాలి. టెన్ మినిట్స్ మనకు మసాలా గిట్ట పట్టినంత లాస్ట్ మూమెంట్లో మనం కొత్తిమీర వేసుకోవడమే. చాలామంది అయితే మాత్రం కొత్తిమీర వేయరు, నేనైతే మాత్రం కొత్తిమీర వేసేస్తా. టేస్ట్ అయితే నిజంగా హైలైట్ అనిపిస్తుంది. చూడండి, చూస్తుంటేనే స్మెల్ అయితే మాత్రము నిజంగా మస్తు గుమాయిస్తుంది. మనము బాదం ప్లేస్లో మనము జీడిపప్పు వేసుకున్నాం అనుకో ఇంకా టేస్ట్ బాగుంటుంది. నా తాన లేదు కాబట్టి స్కిప్ చేసి దాని ప్లేస్లో నేను నానబెట్టిన బాదం గిట్ట వేసేసిన. ముందు తెలియక నేను మసాలా క్వాంటిటీ ఎక్కువ వేసి ఉంటే, కానీ మసాలా క్వాంటిటీ వల్లనే మనకి కర్రీ ఖరాబ్ అవుతుంది. అందుకే నేను చెప్పే విధంగా మాత్రం మసాలా క్వాంటిటీ చాలా తక్కువ వేయాలి. ఎంత తక్కువ వేస్తే అంత బాగుంటుంది. చూడండి ఎంత బాగుంది కదా పన్నీర్ కర్రీ, మనకు హోటల్ స్టైల్లో. మనకి ఈ కర్రీ నార్మల్గా ఈ కర్రీ వచ్చేసి మనం కొంచెం కర్రీ తీసుకుంటేనే త్రీ హండ్రెడ్ ఏమైతే, అదే ఈ కర్రీ తీసుకుంటే మన మనకి మామూలుగా అయితే బయట కొనాలంటే మాత్రం ఒక సిక్స్ హండ్రెడ్ అయితే పక్కా పడుతుంది. మనం ఇంట్లో చేసుకుంటే మాత్రం ఒక ఫోర్ మెంబర్స్ అన్న తినొచ్చు ఈ కర్రీ. ఇక్కడ వచ్చేసి కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది కదా. ఇక్కడ వచ్చేసి కర్రీ కంప్లీట్ అయిపోయింది. దాంట్లోకి మాత్రం కంపల్సరీ చపాతీ ఉండాలి కదా. ఇక్కడ చూడండి ఎంత బాగుంది కదా మన కర్రీ. కర్రీ పక్కకు పన్నీర్ కర్రీ పక్కకు కంపల్సరీగా చపాతీ ఉంటేనే ఆ టేస్ట్ కుదురుతుంది, తిన్న ఫీలింగ్ ఉంటుంది, మనకు హోటల్ స్టైల్ తిన్న ఫీలింగ్ ఇటు ఉంటుంది కదా. ఇక్కడ వచ్చేసి చపాతీ ఇట వేడి వేడి చపాతీ ఇట రెడీ అయిపోయింది. తింటుంటే మాత్రం నిజంగా నాన్ వెజ్ పక్కన ఈ పన్నీర్ కర్రీ మాత్రము నాన్ వెజ్ వేస్ట్ అనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంది. నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.